నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మాసం రానే వచ్చేసింది, Sravana Masam. Sravana Masam వస్తూనే డెఫినెట్ గా బోల్డ్ అన్ని సంతోషాల్ని ఖచ్చితంగా తీసుకొస్తుంది Sravana Masam.
అవును.
ఆ శుక్రవారంతో మొదలవుతుంది. ఈసారి ఐదు శుక్రవారాలు వస్తున్నాయి.
ఓకే.
ఆ మొత్తం ఈ మాసం వైశిష్ట్యం గురించి ఒకసారి చెప్పేసుకుందాం సార్ ఈ వీడియోలోనే.
తప్పకుండా.
మొదటి శుక్రవారాన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు అనేది కూడా చెప్పండి. పాడ్యమి తిథులు ఉంటాయి డెఫినెట్ గా.
అవును. అవును.
ఆ మరి అమావాస్య క్లచ్ లో నుంచి ఇంకా రాదు మొదటి శుక్రవారం, బట్ then ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు ఈ రోజుని. అలాగే వరలక్ష్మి వ్రతానికి సంబంధించి పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారమే చేసుకోవాలి, అదే చేసుకోవాలి,
మూడో శుక్రవారం పడుతుంది ఈసారి. ఎందుకంటే మొదటి శుక్రవారం పడ్డప్పుడు ఎప్పుడైనా సరే మూడో శుక్రవారం పడుతుంది
పడుతుంది. సో దాన్ని బట్టి చేసుకోవాలి మనం.
అవును.
ఆ పౌర్ణమి అంటే సెకండ్ వారం చేసేసుకోకుండా థర్డ్ వీక్ చేసుకోవాలి.
అవును. ఎప్పుడైనా గురువారం కానీ శుక్రవారం కానీ పడితే Sravana Masam స్టార్ట్ అవ్వడం మొదటి శుక్రవారం కనుక అట్లా వచ్చినప్పుడు మనకి మూడో శుక్రవారమే అవుతుంది పౌర్ణమి ముందు శుక్రవారం.
వరలక్ష్మి వ్రతం.
అవును.
సో చక్కగా ఆ రోజు చేసుకోవచ్చు.
యా,
రైట్ సార్, మొత్తం ఈ మాసం వైశిష్ట్యం చెప్పండి. మొదటి శుక్రవారం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలో కూడా చెప్పండి.
తప్పకుండా అండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసములో చేయవలసిన మొట్టమొదటి పని ఏమిటంటే మనము వీలున్నప్పుడల్లా భగవత్ సంబంధించిన వింటూ ఉండాలని చెప్తుంది శాస్త్రం. శ్రవణము అంటే వినడం కదా.
అంతే సార్,
శ్రవణ నక్షత్రంలో వెంకటేశ్వర స్వామి జన్మించారని కూడా చెప్తూ ఉంటారు.
అవును సార్.
అందుకని చాలామంది చేసేది ఏంటంటే వైష్ణవులు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన, విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తారు ఈ కాలంలో, అంటే ఈ మొత్తం శ్రావణ మాసంలో చూసుకున్నట్లయితే. అయితే ఇందులో నేను మీకు ఒక విషయం చెప్తాను. చాలామంది ప్రతి సంవత్సరం Sravana Masam శుక్రవారాలు చేస్తూనే ఉన్నాం, కానీ ఇంకా మాకు ఎక్కడో ఏదో ఇరుక్కుపోయి ఇంకా మేము బయటకు రాలేకపోతున్నాము అనేటువంటిది ఒకటి ఉంటుంది.
బ్లాకేజ్.
ఇది ఎందుకు జరుగుతున్నాయి అలా అనే దాని మీద మీకు ఒక విషయం చెప్తాను.
అలాగే సార్.
ఇప్పుడు చూడండి, ఇంట్లో భక్తి శ్రద్ధలతో చేసిన దానికి హంగామాగా చేస్తూ ఉంటారు. అంటే అలాగా అందరికీ తెలియాలి
అయ్యో, Sravana Masam అలాగే చేసుకుంటాం కదా సార్.
అంటే అలా కాదు.
దాంట్లో
మీరు నోములు నోచినప్పుడు వాళ్ళకి ఇవ్వడం అది వేరు, కానీ మొత్తం
డెకరేట్ చేసేసి యూట్యూబ్లో పెట్టేసి యూట్యూబ్లో పెట్టేసి రిటర్న్ గిఫ్ట్లు చూపించేసి, అదేనా షో ఆఫ్.
డెకరేట్ చేయడం అని కాదు, ఆ యూట్యూబ్లో పెట్టేసి ఎలా ఎగ్జాక్ట్లీ అది షో ఆఫ్ చేయొద్దు అంటున్నాను నేను.
<laughs>
ఎందుకు వద్దు అంటున్నాను అంటే చెప్తాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇలా చేసిన తర్వాత ఏమనుకుంటామంటే మేము చాలా బాగా చేశాం కదా, అయినా ఇంకా ఏదో రిజల్ట్ రాలేదనో లేకపోతే ఏదో అనుకుంటాం. మీరు బాగా చేశారని మీరు అనుకోవడం కాదు, భగవంతుడు అనుకోవాలి.
అంతే కదా! అమ్మవారు అనుకోవాలి వీళ్ళు బాగా చేశారని.
అంతే సార్.
మనం అనుకోవడం ఏంటి అసలు?
అవును సార్.
<laughs> ఇప్పుడు మీరు మీరు ఒక ఇంటికి అతిథిగా వెళ్ళారమ్మా, మీరు వీళ్ళు వాళ్ళు మీకు అతిథి మర్యాదలు చేశారు, మీరు ఇంటికి వచ్చేసారు. అతిథి మర్యాదలు బాగా చేశారని ఎవరు చెప్పాలి? మీరు చెప్పాలి, మీరు ఫీల్ అవ్వాలి.
నేను ఫీల్ అవ్వాలి, నేను ఫీల్ అవ్వాలి. అవును, వాళ్ళే ఫీల్ అయిపోతే ఎలాగా? రైట్.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఎప్పుడైతే మనం ఈ దీంట్లోకి వెళ్ళామో, యూట్యూబ్లో హడావిడిగా పెట్టేసి చూసారా వాళ్ళ దానికన్నా మనం బాగా చేసామని, మనం వాళ్ళకంటే ఇంకా మంచిది చేసామని కంపారిజన్స్ పోటీలతో చేస్తే మన కాన్సన్ట్రేషన్ అంతా పోటీ కంపారిజన్ మాత్రం మీద మాత్రమే ఉంటుంది.
పోటీ, కంపారిజను, పోటీ. యా, కరెక్ట్.
వీడియో అలాది ఇలాది యూట్యూబ్లో ఇలా రావాలనే దాని మీదే ఉంటుంది. కానీ వన్ పర్సెంట్ కూడా భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్ళదు అంటారు. మీరు సపరేట్గా పూజ చేసేసుకున్నాక ఓన్లీ షూట్ పర్పస్ పెట్టుకోండి వేరేగా. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాషన్ ఉంటుంది. నేను ఇలా చూపించాలి యూట్యూబ్లో బాగుంటుంది, దానివల్ల కొంత ఉపయోగం ఉంటుంది, ఇంకోళ్ళకి ఉపయోగపడవచ్చు అని ఉంటుంది. నేనేమంటానంటే పూజ సపరేట్గా చేసేసుకొని తర్వాత మీరు షూట్ పర్పస్ ఇంకోటి పెట్టుకోండి.
ఓకే,
ఆ రెండింటిని కలపకండి అంటున్నా. కలపడం వల్ల వచ్చిన ప్రమాదం ఏమిటి అంటే మన కాన్సన్ట్రేషన్ ఎంతసేపు యూట్యూబ్లోకి ఎలా వెళ్తుంది
కరెక్ట్.
దాని మీదే ఉంటుంది.
వ్యూస్ ఎన్ని వస్తాయి, లైక్లు ఎన్ని వస్తాయి, కమెంట్లు వస్తాయి.
వ్యూస్ ఎన్ని వస్తాయి, లైక్లు ఎన్ని వస్తాయి, వేరే వాళ్ళ దాంతో కంపేర్ చేసుకున్న మంది ఎలా ఉంది, వీటి మీద ఉండడం వల్ల అసలుది పోతుంది అక్కడ.
Right sir,
ఇది నేను చెప్పేది అనమాట ప్రతిసారి.
right
చాలామంది అడుగుతుంటారు, ఏమండి మేము చాలా బాగా చేసాము అయినా నాకెందుకో ఇంకా మేము ఎంతో బాగా ఎక్స్పెక్ట్ చేసాం, ఒకసారి మాకు కావాలంటే మా వీడియో కూడా చూడండి యూట్యూబ్లో పెట్టామంటారు. అరే చేసిన తప్పే ఇది కదరా అనుకుంటాను నేను.
<laughs> right right.
అర్థమైందండి?
చాలా నిష్టగా పూజ చేసుకునేటటువంటి ఆ దేవతా గృహాలు ఏవైతే ఉన్నాయో ఆ ఫోటోలు కూడా బయటకి అసలు చూడనివ్వరు, బయట నుంచి వచ్చే వాళ్ళని చూడనివ్వరు కూడా వాళ్ళ దేవతామూర్తుల్ని కదా సార్?
చూడనివ్వరు, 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 చూడనివ్వరు. అవును చూడనివ్వరు, అసలు చూడనివ్వరు, అంత తొందరగా చూడనివ్వరు. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఒకటే, శ్రావణ మాసంలో వీలైనంత మట్టుకు ఎవరైతే వెంకటేశ్వర స్వామి అంటే విష్ణువుని అమ్మవారిని ఎవరైతే కొలుస్తారో, శ్రవణ నక్షత్రం అనేటువంటిది మకర రాశిలో ఉండే నక్షత్రం.
అవును సార్.
సో మకర రాశిలో ఉండేటువంటి నక్షత్రం ఏదైతే ఉందో అది మీ కర్మల్ని తొలగించేటువంటి మాసంగా కూడా చెప్తారు శ్రావణ మాసాన్ని.
ఓకే.
ఎందుకంటే కర్మకారకుడు ఉండేటువంటి ఇది అది సైన్ ఇది. ఓకే, సో అందుకని ఏంటంటే ఇక్కడ ఈ మాసం అంతా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేస్తారో ఫస్ట్ వాళ్ళకి తొలగిపోయేది కర్మ. అయితే అది ఎలా చేయాలి, ఇందులో కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ చేయాలి. ఏమిటది అంటే, అంటే నేను చాలామంది చేస్తున్న మిస్టేక్స్ని, నేను కూడా స్వయంగా చేసిన మిస్టేక్స్ని అబ్జర్వ్ చేసుకుని చెప్తున్నా. చాలామంది ఏం చేస్తారంటే పూజ గదిలో కూర్చున్నా కొంచెం ఒళ్ళు విరుచుకుంటారు. అస్సలు చేయకూడదు. ఒళ్ళు విరుచుకోవడం, చేతులు మెటికలు విరుచుకోవడం అస్సలు చేయకూడదు.
చేతులు మెటికలు వేర్చడం.
అక్కడ వెంటనే కట్ అయిపోతుంది మీకు. వా బాగా ఇదిగా ఉంది, ఆ ఒక్క నిమిషం ఆగండి, ఇలా విరుచుకొని స్టార్ట్ చేస్తారు. అస్సలు చేయకూడదు, తప్పది.
Okay okay sir.
ఇప్పటికిప్పుడు కొత్త కొత్త వాళ్ళకి తెలియక చేస్తుంటారు కూడా, తెలిసి చేస్తారని అనుకోవట్లేదు, తెలియక చేస్తూ ఉంటారు ఒకటి.
అవును సార్, అవును.
రెండవది, మీరు పూజ చేసేటప్పుడు ఒక లిస్ట్లా పెట్టుకొని అన్నీ ఉన్నాయా లేవో చెక్ చేసుకుని కూర్చోవాలి. కూర్చుంటే ఇంక లెగ్గకూడదు. లేచారు అంటే ఇంకెప్పుడో తప్పనిసరి చిన్న చంటి పిల్ల ఉంది పాపం ఏడుస్తుంది అంటే that is different case. కానీ మీరు లేస్తూ కూర్చుంటూ లేస్తూ కూర్చుంటూ మీరు పూజ చేశారంటే దేవత వెళ్ళిపోతుంది అక్కడి నుంచి.
అయిపోయిందా? బా
ఎందుకంటే మీరు ఒక గెస్ట్గా మీరు ఇంటికి వెళ్ళారమ్మా, ఆ ఇంటి యజమాని వచ్చి కూర్చొని మాట్లాడుతూ మళ్ళీ ఒకసారి లోపల పోయేసి వచ్చి మళ్ళీ వచ్చి కూర్చొని లోపల పోయేసి వస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగా అనిపించదు.
మీకు పని ఉంటే చూసుకోండి, నేను వెళ్ళేసి వస్తానంటారు.
ఎగ్జాక్ట్లీ, బాగా అనిపించదు.
మీకేమైనా అర్జెంట్?
మనకే ఇలా ఉంటే.
దేవత అక్కడికి వచ్చి కూర్చున్నది ఎంత శ్రద్ధగా చేయాలి, అవునా?
<laughs> రైట్ రైట్.
అదొకటి. ఇంకోటి ఏంటంటే మూడో పాయింట్, అతి ముఖ్యమైనటువంటి పాయింట్, మీరు దీపాలు వెలిగించేటప్పుడు ఇప్పుడు పొద్దున్న ఒకసారి సాయంత్రం ఒకసారి పూజ చేస్తుంటారు. పొద్దున్నవి ఒత్తులు ఉన్నాయి కదా అని వెంటనే దానిలోనే వేసేస్తారు నూనె. అస్సలు అది పనికిరాదు.
కొత్త కుందిని పెట్టాల్సిందేనా?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఇంకోటి పెట్టాల్సిందే, లేదా అది వాటినే కడిగేసి నీట్గా మళ్ళీ తుడిచేసి పత్తితో నీటి తుడిచి మళ్ళీ పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారు, పొద్దున్న ఆల్రెడీ ఒత్తి ఉందండి దాన్ని మళ్ళీ వెలిగిస్తామంటారు. అసలు అది చాలా పెద్ద దోషంగా చెప్తారు. మీకు ఒకే ఒత్తుంది లేదు, that is different case. అస్సలు ఒత్తి కొనుక్కోవడానికి డబ్బులు లేవండి, అప్పుడు భగవంతుడు చూడ్డాలంటివి. కానీ ఇది చాలా పెద్ద మిస్టేక్ అవుతుంది. అది కొత్తది మీరు వేయవలసిందే అంటా నేను.
ఓకే.
అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే భక్తి, భావన, శ్రద్ధ ఇవన్నీ వేరు. అంటే వీటిని అన్నింటిని బీట్ చేసుకొని ముందుకెళ్ళిపోతున్నటువంటిది అది చూసుకుంటే కనుక.
ఓకే.
ఓకే, ఇవి ప్రధానంగా చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా అమ్మవారికి ముఖ్యంగా శ్రావణ మాసంలో చేసేటువంటి పదార్థాల్లో తీపి, పాలు ఖచ్చితంగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకి సైంటిఫిక్గా కూడా కనెక్టివిటీ ఉంటుంది. ఈ ఈ మాసంలో పాల పదార్థాలతో వచ్చే పోషక విలువలు వేరుగా ఉంటాయని చెప్పడం జరిగింది.
ఓకే.
అందుకే పర్టికులర్గా ఈ పాయసం, పాయసాన్న ప్రియ అంటూ ఉంటారు అట్లా.
పెడతారు.
అయితే అమ్మవారికి ఏదో పాయసాన్నం అంటేనే ఇష్టం అని కాదు, స్వచ్ఛంగా ఉండడం, స్వీట్గా ఉండడం, మనుషుల్లో ఆ తత్వం ఉండడం ఇష్టం అని దాని అర్థం అనమాట.
Right sir.
అది చేసుకోవచ్చు. చాలామంది ఏమండి మరి శ్రావణ మాసంలో అసలు ఏం చదవాలి భగవంతుడు ముందు అని అడుగుతూ ఉంటారు.
అవును సార్.
లక్ష్మీ అష్టోత్తరం హ్యాపీగా చదువుకోవచ్చు, శ్రీ సూక్తం చదువుకోవచ్చు, పురుష వినొచ్చు, చాలా చక్కగా చెప్పారు, వినొచ్చు, అందులో ఎటువంటి సందేహం నాకు రాదు కదా.
చదవడం రాని వాళ్ళు వినొచ్చు.
చాలామంది ఏం చేస్తారంటే నాకు అవన్నీ రావు కదా నేనేం పూజ చేస్తానులే అని విరమించేసుకుంటారు.
అరే అరే అరే, ఇప్పుడు యూట్యూబ్ ప్రపంచం చక్కగా మన చేతుల్లోనే ఉంది.
అసలు పూజ ఎలా చేయాలో మొత్తం క్షుణ్ణంగా చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. అదొక అదృష్టం సార్ యాక్చువల్లీ.
అదృష్టం.
మనం ఏదో అనుకుంటా కలియుగ అది ఇది అని చెప్పి అన్నీ ఉన్నాయి, ప్లస్లు ఉన్నాయి, మైనస్లు.
అవును, మైనస్లు ఉన్నాయి, కలి సాధువు అంటాడు కదా. కాబట్టి ఏంటంటే చిన్న చిన్న దాంతోనే అద్భుతాలు ఉంటాయి.
Right sir.
అయితే నేను అనేది ఏంటంటే ఈ చిన్న చిన్నవే కానీ వీటిలో తప్పులు చేస్తున్నారు, అందుకే ఫలితాలు రావట్లే. స్నానం చేస్తాం పూజకు ముందు, చేసేటప్పుడు కొంతమంది ఏంటి, అయ్యో స్త్రీలు మరి తలకు స్నానం చేయాలా వద్దా? శ్రావణ శుక్రవారం రోజు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ మీరు స్నానం నీటిని స్ఫురించేటప్పుడు గంగే చ యమునే చ గోదావరి అనుకోని చేయడమే ఉత్తమం.
చెయ్యాల్సిందే.
అలాగే చేయాలి. అప్పుడే మీకు పవిత్రత అనేటువంటి దాని ఇది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, మీరు కూర్చునేటువంటి ప్రదేశం పూజ గదిలో కూర్చున్న తర్వాత తుడుస్తూ కూర్చుంటారు కొంతమంది. అరే ఇక్కడ ఏంది మట్టి ఉంది అని ముందు నీట్గా కూర్చొని, ఎందుకంటే ఇవన్నీ స్టెప్స్ ఎందుకంటే అమ్మ ఫస్ట్ మీకు కంప్లీట్ కాన్సన్ట్రేషన్ అక్కడ వస్తుంది. కూర్చున్నారు, అక్కడ ఏదో వెంట్రుక కనబడింది, అరే ఇక్కడ ఎవరన్నా వెంట్రుక పెట్టాడు అని చెప్పి దాన్ని బయటికి తీయడం, ఇవన్నీ డైవర్షన్స్ కారణాలు అవుతున్నాయి అంటున్నాను నేను. విరుచుకున్నాము ఒక డైవర్షన్ కారణం, అక్కడ ఏదో మర్చిపోయాం మళ్ళీ లేచి వెళ్ళాము డైవర్షన్ కారణం. డైవర్షన్స్ అవుతూ పోతే మీరు ఇంకెక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తారు పూజ మీద?
అంతే సార్.
సో ఇవి పర్టికులర్గా పాటిస్తూ అసలు పూజ నేను చేయగలుగుతున్నానంటే అమ్మవారు అనుగ్రహంతో చేయగలుగుతున్నాను, ఎంతో అదృష్టం. ఎందుకంటే ఏ జీవి కూడా ఇలా పూజ గదిలో పూజ చేయలేదు, దానికి ఇంపాసిబుల్, మనుషుడికి ఒక్కడికే అది సాధ్యం.
అవును, మనమే
కాబట్టి ఎంత అదృష్టమో అనే భావన కంప్లీట్గా పెట్టుకోవాలి.
ఆ భావనతో చేసి అమ్మవారికి భావనామాత్ర సంతుష్టాయ నమః అనే నామం కూడా ఉంది.
భావన మాత్రం సంతుష్టాయ నమః.
<laughs> చక్కగా భావనతో మనం అమ్మవారికి దగ్గర అవుదాం ఖచ్చితంగా.
అవును,
ఈ Sravana Masam నుంచి మన జీవితాలు మారాలి.
భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక అంటే ఏమిటి? ఆ అమ్మవారిని భావనతో కనుక మనం చేరగలిగితే అరణ్యంలో అంటే ఒక నాగలితో దున్నేసినట్టుగా మన కష్టాలన్నింటిని కూడా తీసేయగలుగుతుంది.
అలా తీసేయాలి ప్రతి ఒక్కరి కష్టాలు.
ఈ భవారణ్యం అంటే మనం ఈ యొక్క అరణ్యంలో చిక్కుపోయాం అనుకోండి, మనం ఈ సంసారం అనేటువంటి అరణ్యం దాని నుంచి తీసి పడేస్తుంది మన అక్కడి నుంచి, దాని నుంచి బయటికి లాగగలుగుతుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అలా లాగి పడేయాలి. ఈ సంసారం ఉండాలి సంసారంలో, కానీ ఎంతవరకు దాంట్లో ఉండాలి, మనసు ఎక్కడ ఉండాలి,
ఇక్కడ ఏమవుతుందంటే మీరు అన్నట్టుగా మనం ఎక్కువ పెట్టేసుకుంటామండి. ఎక్కువ పెట్టేసుకొని అయ్యో ఇది ఎలాగా అది ఎలాగా, వాళ్ళ వరకు ఓకే, కొడుకుల వరకు ఓకే, మనవాళ్ళు ముని మనవాళ్ళు కూడా ఏదో చేసేసేయాలి అనే దీంట్లో ఉద్ధరించుకుంటే చాలు అసలు.
ఎందుకు మనల్ని మనం ఉద్ధరించుకుంటే చాలు, వాడు చూసుకుంటాడు ఉన్నవాడు.
వాళ్ళు చూసుకుంటే వాళ్ళ కర్మ బట్టి వాళ్ళు పుట్టారు, సంబంధం లేదు అవన్నీ.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, కృతజ్ఞతలు.